శుభోదయము. పద్య కవిత్వము రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక సద్గతి, మంచి దారి. అంచిత జన్మధర్మమికనైనను పాటిల చేయు యోగము కుంచనమాని తుచ్చమగు కోరికలన్నీయు వీడి దైవము సంచిత పాపకర్మములు జాతక చక్రపు నీదు పాపముల్ మించెడి భాగ్యమందగను మేలిమి తీరున సంచరించుమా. మిత్రులారా, ఈ పద్యభావము జన్మ, దానికి తగినటువంటి కార్యక్రమాలు మన సనాతన భారతీయ సాంప్రదాయ ప్రకారం జన్మలు ఎన్నో ఉంటాయి. ఒక జన్మ తర్వాత మరొక జన్మ ఉంటుంది. అంటే పునర్జన్మ లేదు అని కాదు, పునర్జన్మ ఉంది అని చెప్పి నమ్ముతున్న ఈ భారతీయ సాంప్రదాయం ప్రకారం మనం ప్రతి జన్మలో కొన్ని తప్పులు చేస్తుంటాం, కొన్ని మంచి పనులు చేస్తుంటాం. కనుక గత జన్మకి ఈ జన్మకి మధ్యలో జరిగినటువంటి ఏ కార్యక్రమం అయినా సరే గత జన్మలో పాపం కానీ పుణ్యం కానీ చేసుకుంటాం. తిరిగి ఈ జన్మలోకి వచ్చిన తర్వాత ఆ జన్మ వివరాలు మనకు తెలియదు. కానీ అంచిత జన్మం అంటే మనకి ఇచ్చిన జన్మం పూజ్యనీయమైనది, చాలా మంచిది, జన్మ మంచిది అనే ఉద్దేశంతో ఈ జన్మకు కొన్ని ధర్మాలు పాటించాలి. అంచిత జన్మ ధర్మ మికనైనను పాటిల చేయ, అంచితమైనటువంటి పూజ్య పూజనీయమైనటువంటి ఈ జన్మను మనం ఈ జన్మలో కొన్ని మంచి పనులు చెయ్యాలనే ఉద్దేశంతో అటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు కుంచన మాని, కుంచన అంటే కుటిలత, మోసం, అటువంటి మనసులో రానియకుండా తుచ్చమగు కోరికలన్నీ వీడి ఈ పనికిరాని ఆలోచనలన్నీ మరిచిపెట్టేసి సంచిత పాపకర్మములు, సంచిత పాపకర్మములు అంటే మన జన్మలో జరిగినవి తిరిగి ఈ జన్మకు వచ్చినప్పుడు అక్కడ పుణ్యము పాపము రెండిటిని అంచనా వేసి పాపానికి శిక్ష, పుణ్యానికి నీకు మేలు కూర్చడం అనేది సనాతన సాంప్రదాయం ప్రకారం జరుగుతుంది అని నమ్ముతూ ఈ విధంగా వచ్చినప్పుడు ఈ సంచిత పాపకర్మములు అంటే తీసుకొని పాత జన్మ నుంచి మనకి ఇప్పుడు వచ్చినటువంటి ఈ పాపకర్మములు జాతక చక్రపు నీదు పాపములు, ఆ జాతక చక్రంలో ఉన్నటువంటి నీ పాప పాపాలు అవన్నీ కూడా మించాలి అంటే దాటి బయటికి రావాలంటే ఎలాగా? భాగ్యమందగను, మించెడి భాగ్యమందగను, దానిని ఆ పాప కర్మలను దాటి మంచిగా ఉండడానికి ఏమి చెయ్యాలి అనే దానికి మేలిమి తీరున సంచరించుమా. మేలిమి తీరు అంటే ఒక బంగారమైన మేలిమి అంటే స్వచ్ఛమైన, అంటే నీ మనసు, నీ హృదయం, నీ భావాలు, నీ ఆలోచన, నీ ఉన్నటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రశాంతమైన వాతావరణంలో దైవనామ స్మరణలో ఏ విధమైనటువంటి అపప్రథ లేని జీవితాన్ని గడుపుతూ ఈ ఈ జన్మనైనా మంచిగా జరుపుకొని మళ్ళీ తిరిగి వచ్చే జన్మకి నువ్వు కొన్ని పాపాలు తగ్గించుకొని పుణ్యాలు పెంచుకుంటే నీకు ఇలాగా జన్మకి జన్మకి మంచి పని చేసుకుంటూ ఉంటే పూర్తి స్థాయిగా చేసిన తర్వాత నీకు పునర్జన్మ అనేది లేనటువంటి జన్మరాహిత్యము అనేది చాలా గొప్ప విశేషం. అది ఆ జన్మరాహిత్యాన్ని పొందడానికి నువ్వు ఇన్ని కష్టాలు పడి జన్మలో ఎన్నో జన్మలెత్తి పాత కర్మలన్నీ అనుభవించి పాత పాత కర్మల తాలూకు పాపాన్ని అనుభవించి మంచి చేసిన దానికి పుణ్యాన్ని తీసుకొచ్చుకుంటూ ఈ నిరంతరమైనటువంటి జన్మ జన్మల పాపాలని కడిగేసుకుంటూ ముందుకొచ్చిన తర్వాత నీకు ఒక స్థాయి చేరిన తర్వాత నువ్వు ఇక జన్మ లేనటువంటి పునర్జన్మ లేదు అనేటువంటి ఆ సందేశం నీకు వస్తుంది. అప్పుడు నీవు ధృవతారగా మెలుగుతావని చెప్పి ఈ పద్యభావాన్ని మీకు తెలియజేస్తూ మీరు ఈ పద్యం చదివి మీ ఆలోచనను మీ అభిప్రాయాన్ని నాకు చెప్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.